కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ పట్టణంలోని ఇందిరా మార్కెట్లోని కూరగాయల దుకాణాలు బుధవారం బంద్ ప్రకటించి నిరసన వ్యక్తం చేశారు. ఇటు దళారులు, తైబజార్ వేలం దారులు రైతుల దగ్గర నుండి అక్రమంగా వసూలు చేస్తున్నారని రైతులు బంద్ ప్రకటించారు. మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప, బీఆర్ఎస్ నాయకులు మద్దతు తెలిపారు. కాగజ్ నగర్లోని తైబజార్ వేలం రద్దు చేయాలని మున్సిపల్ కమిషనర్ అంజయ్యకు వినతి పత్రం సమర్పించారు.
కలెక్టర్ గారిని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, గత ఐదు సంవత్సరాల నుంచి తై బజారు రద్దు చేసినందువల్ల రైతులు సంతోషంగా ఉన్నారు. మళ్ళీ నిన్నటి రోజున గుట్టకు ముప్పై రూపాయలు చెప్పి తై బజారు వసూలు చేస్తామని ఎవరినో కాంట్రాక్టర్ని పెట్టి రైతుల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. నేను ఒకటే మాట అడుగుతా ఉన్నా, ప్రభుత్వానికి ఆరు లక్షల ఎనభై వేల రూపాయలు పెద్ద ఆదాయం కాదు. మున్సిపాలిటీలో ఎన్నో రకాల ఆదాయాలు సంపాదించిన అవకాశం ఉంది. అది పోకుండా ఇలా రైతుల ఎత్తి మీద భారం పెడుతూ పుట్టు ముప్పై రూపాయలంటే రైతుకు వచ్చేది వంద రూపాయలు. ఈ బుట్టలు లెక్కిన ఆ వంద రూపాయలు కూడా తైబజార్కే కట్టాల్సి వస్తుంది. అందుకే మిత్రులారా, గతంలో ఐదు కేటీఆర్ గారికి చెప్పి మున్సిపల్ డిఎంఏకి చెప్పి తైబజార్ బంద్ చేపించినారు. ఇవాళ మళ్ళీ మన మీద ఇబ్బంది పెడతా ఉన్నారు. నేను ఒకటే కోరుతా ఉన్నా, ఇక్కడ ఎవరెవరైతే ఓట్లు వేయించుకున్నారో ఎమ్మెల్యే రెండున్నర లక్షల రూపాయలు కట్టాలా, ఆయన ఒక నెల జీతం రెండున్నర లక్షలు. ఎమ్మెల్సీ రెండున్నర లక్షలు కట్టాలా, ఆయన జీతం రెండున్నర లక్షల రూపాయలు నెలకి. కోనప్పకి డెబ్బై వేల రూపాయలు పెన్షన్ వస్తుంది, ప్రవీణ్ కుమార్ గారికి లక్ష రూపాయలు వస్తుంది. ఆరు లక్షల ఎనభై వేల రూపాయలు ఈ నలుగురిది బాధ్యత వాళ్ళే కట్టాలా. ఈ రైతులు మాత్రం ఎవరు కట్టొద్దు. రైతులు మాత్రం రూపాయి కట్టొద్దు, డబ్బులు కట్టాల్సింది. అయితే దాన్ని రద్దు చేయాలా, గవర్నమెంట్ లో మాట్లాడి తై బజార్ వేలంపాట రద్దు చేయాలా. లేని పక్షాన ఈ గ్రామానికి, ఈ నియోజకవర్గానికి నలుగురు బాధ్యులు ఉన్నారు. ఇప్పుడు ఈ నలుగురు బాధ్యులు డబ్బు కట్టి రైతులు ఒక రూపాయి కూడా వసూలు చేయొద్దని మనం చేస్తా ఉన్నా. ఈరోజు కలెక్టర్ గారికి మేము మెమోరాండం ఇస్తా ఉన్నాం. మీరు కూడా మున్సిపల్ కమిషనర్కి మెమోరాండం ఇవ్వండి. రేపటి నుంచి మీరు దుకాణాలు ఓపెన్ చేసుకోవాలా, కూరగాయలు అమ్మాలా, రూపాయి డబ్బులు ఎవరికి మేము మాత్రం మీరు కట్టొద్దని చెప్పి మనం చేస్తాం.
ఒక్క నిమిషం.
మంది అందరూ మాలిక్ నైన్టీ నైన్ పర్సెంట్ మాలికులు వస్తున్నాయి. మరి ఒక్కొక్కరికి ఒక హాఫ్ ఎకర్ కానీ ఎకరం కానీ ఉంటుంది. మరి వాళ్ళ కుటుంబాన్ని పోషిస్తే కానీ వాళ్ళు భూమిని నమ్ముకొని కూరగాయలు పండించుకొని ఈరోజు తీసుకొస్తే మరి గంపకు పదివేలు, పది రూపాయలు, ముప్పై రూపాయలు, ఆటో ఆటోకు వంద రూపాయలు, లారీకి వంద రూపాయలు తీసుకొని మరి రైతులను గొప్ప ముస్తుళ్ళు. మరి రైతులు పంట పండించిన తర్వాత ఇప్పుడు పెస్టిసైడ్ పెస్టిసైడ్ రేట్లు పెరిగినాయి, ఫర్టిలైజర్ రేట్లు పెరిగినాయి, మందుల రేట్లు పెరిగినాయి. మరి కూరగాయలు చూస్తే చాలా తక్కువ ధర ఉన్నది, గిట్టుబాటు ధర రావడం లేదు రైతులకు. మరి తెలుసు ఈ రోజు రాష్ట్రం లోపల ఎంతమంది రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి లోపల ఈ రోజు మళ్ళీ తైబజార్ పెట్టి రైతులను రైతులను డబ్బులు వసూలు చేయడం సరైన పద్ధతి కాదు. ఇప్పుడు గౌరవనీయులు పూరప్ప గారు చెప్పినట్టు మరి ఏదైతే బాధ్యులు ఉన్నారో ఇక్కడ అధికారులు రెండు లక్షలు, లక్ష రూపాయలు, డెబ్బై డెబ్బై వేలు, లక్ష రూపాయలు అంటే ఆరున్నర లక్షలు కట్టి మరి అది ఎవరి నాయకులు ఈ రైతులను ఆదుకుంటే బాగుంటుందని మరి మేము కోరుకుంటున్నాం. రైతు.